వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ మాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేటువంటి చాలా పరమ పవిత్రమైనటువంటి మాసంలో మాఘమాసం. ఈ మాఘం అంటేనే అఘం అంటే పాపం, పాపాన్ని నివారణ చేసేటువంటిదే మాఘం. మా యొక్క పాపాలను నివారణ చేయడం అనేటువంటిది దాని యొక్క అర్థం. ఈ మాఘమాసంలో ప్రతినిత్యం కూడా మాఘ స్నానం ఆచరించాలి. కనీసం మాఘమాసంలో నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఇవి తప్పకుండా మనము ఆచరించాలి. ఆచరించినట్లయితే ఎక్కడైనా నదీ జలం అనేటువంటిది మనం ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకుంటేనైనా ఆ జలాన్ని మనం స్నానం చేసే సమయంలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చక్కగా ఆ జలాన్ని అందులో వేసుకొని గంగగా భావించి మనం చేసుకోవాలి. ప్రస్తుతం అయితే కుంభమేళ, మహాకుంభమేళ అనేటువంటి జరుగుతూ ఉన్నది ప్రయాగరాజ్లో. అక్కడికి వీలైనట్లయితే వెళ్ళి స్నానం ఆచరించుకోవడం, లేదు అక్కడికి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళి వచ్చినట్లయితే ఆ త్రివేణి సంగమం యొక్క జలాన్ని మనం ఈ మాఘమాసంలో కనీసం ఒక్కరోజైనా వేసుకోవడం, ఆ నీటిని వేసుకొని స్నానం చేస్తే కూడా మనకు కూడా ఆ మహాకుంభమేళలో స్నానం చేసినటువంటి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఇక రెండవ విషయం ఏమిటంటే, ఈ మాఘశుద్ధ పౌర్ణిమ రోజు ఈ నెల రోజుల పాటు మాఘ స్నానం ఆచరించడంలో ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు కలిగినట్లయితే కనీసం మాఘ పౌర్ణిమ రోజైనా సూర్యోదయాత్ పూర్వం నదీ స్నానం కానీ లేదా గంగా జలం కానీ సముద్ర జలం కానీ ఏదీ లేదు కళ్ళ ఉప్పైనా నీళ్ళలో వేసుకొనైనా మనము స్నానం ఆచరించుకోవడం వల్ల ఈ మాఘ స్నానం చేసినటువంటి ఫలితం సంపూర్ణంగా లభిస్తుందనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటి కాలం ఇది అని శాస్త్రంలో మాఘ పురాణంలోనే చెప్పారు. ప్రధానంగా మాఘ స్నానంలో నదీ స్నానం చేయడం వల్ల ఎన్నో పాపాలు అనేటువంటివి పరిహారం అవుతూ ఉంటుంటాయన్నారు. అలాంటిది ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ మాఘ పౌర్ణిమ రోజు విశేషించి మాఘ స్నానమాచరించుకోవడం, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆ రోజు ఆచరించుకోవడం వల్ల మనకు సంపూర్ణమైనటువంటి పాపాదులు తొలగిపోతుంటాయి. ఎందుకంటే మాఘమాసంలో శుక్లపక్షం అంతా కూడాను పదిహేను రోజుల పాటు మహావిష్ణువును ఆరాధించమని, కృష్ణపక్షంలోనేమో శివుణ్ణి ఆరాధించమని మాఘపురాణంలో చెప్పారు. కనుక ఈ విధంగా మనం మాఘమాసంలో ఆచరించుకొని మాఘమాసంలో రకరకాలైనటువంటి గోదానము, భూదానము, హిరణ్యదానము, వస్త్రదానము, ఫలదానము, స్వయం పాకదానం ఇలాంటి దానాదులు ఏవైనా మనకు తోచినంతగా చేసుకోవడం వల్ల మనకు మాఘమాసంలో తీర్థయాత్ర సందర్శన చేసుకోవడం ఇలాంటివన్నీ కూడాను ఫలితం వస్తూ ఉంటాయి. శాస్త్రంలోనే చెప్పారు, కేదారాది సమస్త తీర్థములోని. అలాంటి సమస్త తీర్థాలు కూడా ఇంట్లో కూర్చున్న చోట భగవద్ధ్యానం నిరంతరం స్మరించిన వస్తూ ఉంటాయి. అదే నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం అన్నారు. భగవన్నామస్మరణం అనేటువంటి చేస్తే ఎంతో చాలా శుభప్రదం. అందులో మాఘమాసంలో రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మరింత చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. ఈ మాఘ పౌర్ణిమ రోజు చేసుకోవడం అనేది చాలా విశేష ఫలప్రదం. అలా ఈ మాఘమాసంలో మాఘంలో మహావిష్ణువును పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల పాటు శివుణ్ణి ఆరాధించుకోవడం, మాఘ స్నానాన్ని చేసుకోవడం, పౌర్ణిమ రోజు సత్యనారాయణ స్వామిని ఆరాధించుకోవడం, సో తోచినంతగా దాన ధర్మాది కార్యక్రమాలు చేసుకోవడం అనేటువంటిది చాలా శుభప్రదం. ఈ విధంగా ఆచరించుకొని మాఘమాసం యొక్క పురాణ పఠనం అనేటువంటిది నిత్యము వినడం వల్ల ఆ భగవత్ కృపా కటాకరుణా కటాక్షాలు మనపై లభించి మనం చేసుకున్నటువంటి పాపాదులన్నీ కూడాను పరిహారమవుతాయని మీకు తెలియజేస్తూ ఓం స్వస్తి.